Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే Sunday vlog అండి. ఇప్పుడైతే నేను చర్చ్కి వెళ్తున్నాను. ఇప్పుడు టైం 10:30 అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదు, ఎంప్టీ స్టమక్ తోనే ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగేసి వెళ్ళిపోతున్నానండి. ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసరికి లేట్ అయిపోయింది. 10 o'clockకే వెళ్ళాలి, కానీ నేనైతే 10:30కి, ఇప్పుడు టైం 10:30 అవుతుంది. వెళ్ళేసరికి పావుతక్కువ 11 అలా అవుతుందండి. ఎందుకు లేట్ అయిందంటే పండుగకైతే టిఫిన్ తినిపించి ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంటికి రావడానికి 1 o'clock అవుతుంది కదా, 1కి వచ్చి వంట చేసేసరికి పిల్లలకి ఇబ్బంది కదా అనేసి ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసి ఇప్పుడు ఈరోజు అయితే సింపుల్ అవుట్ఫిట్ అయితే వేసుకున్నాను. ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా మీషోలోనే తీసుకున్నానండి. హస్బెండ్ పండు అయితే ఇంట్లోనే ఉన్నారు. పండుకి తీసుకుని వెళ్దాం అనుకున్నాను కానీ సీత కూడా లేదు. దీన్ని నేను పట్టుకుని ఇంకా చర్చ్ లో ఉండాలంటే కష్టం అండి, బాగా అల్లరి. రోడ్డునే ఇప్పుడు వెళ్తాను, ఒకదాన్నే వెళ్తాను, ఎందుకంటే ఇంటి పక్కనే చర్చ్ కదా, వీళ్ళు ఇంట్లో ఉంటారు. మా హస్బెండ్ కి కొంచెం హెడేక్ అంట, ఇంకా పండునైతే చూసుకుంటారు. నేను ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. ఇప్పుడే ఇంటికి వచ్చానండి. టైం అయితే 1:30 అవుతుంది. బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఓన్లీ వాటర్ తాగి వెళ్ళిపోయాను. బయట అయితే విపరీతంగా ఎండ ఉంది. ఈరోజు అయితే స్పెషల్ అయితే ఏమీ లేదు, నార్మల్ గా పప్పుచారు, వైట్ రైస్, బాయిల్ ఎగ్ అయితే చేసేసాను. అదే ఇప్పుడైతే తినేస్తాను. ఈవినింగ్ స్నాక్స్ అయితే మ్యాగీ చేసుకున్నామండి. ఇప్పుడైతే మ్యాగీ తినేస్తాను. పండు అయితే పడుకొని ఉన్నాడు. మా మొబైల్లో వీడియోస్ చూస్తున్నారు. ఇప్పుడైతే మ్యాగీ తినేస్తాను.
మ్యాగీ అయితే సింపుల్గా బాయిల్ చేసేసి మసాలా యాడ్ చేసేసామండి, అంతే, ఇంకేమీ ఇందులో యాడ్ చేయలేదు. లైట్గా టమాటో కెచప్ వేసుకొని ఇప్పుడైతే తినేస్తాను.
ఇప్పుడైతే టైం అయితే 7 అవుతుందండి. ఇంకా నిద్ర అయితే వచ్చేస్తుంది. ఈరోజు బాగా టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎండలో బయటకు వెళ్ళి వచ్చాను కదా, అందుకే నిద్ర అయితే త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాను. ఈరోజు మా డిన్నర్ స్పెషల్ ఏంటో మీకు చూపిస్తాను. ఈరోజు డిన్నర్లో అయితే చపాతీ అండ్ ఆలూ కర్రీ. ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాను. టైం 7 అయిపోయింది.
Love you, love you Pandu, love you so much. చలి అయితే విపరీతంగా ఉందండి, అందుకే మేమైతే బ్లాంకెట్ కప్పుకొని ఉన్నాము. ఏసీ అయితే ఆన్ చేయలేదు, ఓన్లీ ఫ్యానే ఆన్ చేసి ఉన్నాం. కానీ చలి బాగా ఉంది. మా పండుకైతే కూలింగ్ అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. మా పండు అయితే కాలే కప్పుకొని ఉన్నాడు. ఈ హాయ్ చెప్పు పండు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్, లవ్ you.
ఇప్పుడైతే టైం అయితే 9:30 అవుతుందండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night, take care, sweet dreams.